దేవునితో నడిచే రూపమును, ఆ దృశ్యములు ఏమైపోయిందో కన్నులు తెరవబడ్డాయి. ఏమైనా చెప్పండి అమ్మ, అక్కడ రాయబడిన మూడో అధ్యాయంలో వారు పండు తిన్నారు, కన్నులు తెరవబడ్డాయి. పండు తిన్నాక ఏం తెరవబడ్డామా? పండు తిన్నాక కళ్ళు తెరవబడ్డా. పండు తిన్నంతసేపు కళ్ళు తెరవబడలేదు. అదేంటండి పండు తిన్నప్పుడు కళ్ళు తెరవబడటం ఏంటి? పళ్ళు తిన్నప్పుడు కళ్ళు తెరవబడకపోవటం పాస్టర్ గారు అంటున్నారేమో మీరు. అక్కడ ఒక మర్మమును దేవుడు ఇమిడి ఉంచాడు, దాచి ఉంచాడు. ఏంటంటే ఆ పండు పాపపు పండు అండి. ఎప్పుడైతే పాపపు పండును తిన్నామో దేవుని మహిమ చేత నింపబడినటువంటి మనము ఆ మహిమ మనమే ఏమైపోయింది చెప్పండి? కోల్పోయింది. అది కోల్పోయిందంతే. అది కోల్పోయింది కాబట్టి ఇప్పుడు ఏమవుతుందంటే పాపం అంటే ఏంటో, ఏమండి మంచి అంటే ఏంటో, చెడ్డ అంటే ఏంటో తెలిసిపోతుంది. ఆ పండును నువ్వు తిననంతసేపు దేవుని బిడ్డలారా ఎప్పుడు పరిశుద్ధంగా, పవిత్రంగా, యథార్థంగా దేవునితో కలిసి మెలిసి నడిచి తిరిగే భాగ్యమునే కలిగి ఉన్నావు. కానీ నీవు ఎప్పుడైతే పండును తిన్నావు నీలో ఉన్నటువంటి దేవుని ఆత్మ ఏమైపోయింది? కోల్పోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమండి ఎలీషా చుట్టూ పనోడు ఉన్నాడు, కానీ ఎలీషాకు ఉన్నటువంటి ఆత్మ పనోడికి లేదు. ఎలీషా దేవునితో కలిసి జీవిస్తున్నాడు, దేవుని శక్తిని కలిగి ఉన్నాడు కనుక ప్రియమైన దేవుని బిడ్డ ఎలీషా అయ్యా వీడు చూసినట్లు వీడి కన్నులు తెరవమన్నాడండి. అప్పుడు చూస్తున్నాడు, నిదానించి చూస్తున్నాడు. ఎప్పుడు చూసాడమ్మా? అప్పుడు నిదానించి చూస్తున్నాడు. ప్రియమైన దేవుని సంఘ బిడ్డలారా, ఎలీషా ఎవరు చూస్తున్నాడు అంటే అగ్ని రథములను చూస్తున్నాడు. అక్కడ రాయబడి ఉంది కింద వచనంలో. ఎవరిని చూస్తున్నాడమ్మా? అగ్ని రథములను, దేవుని భద్రత, దేవుని రక్షణ, దేవుని ఆశీర్వాదములు ఎలీషా చూస్తూ ఉంటే పనోడికి అవేమి కనిపించట్లేదండి. పనోడికి అవేమి కనిపించటం లేదు. ప్రియ దేవుని సంఘ బిడ్డలారా, ఓన్లీ.